ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత ధీమాగా వస్తానని చెప్పాడంటే నువ్వు కూడా వాడిని ప్రేమిస్తూనే ఉంటావు అని అపూర్వ అంటుంది. వాడు వనభోజనాలకి బర్త్డే పార్టీకి వచ్చాడంటే ఈ భూమి కోసమే అని నాకు ఇప్పుడు అర్థమైందమ్మాయి అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఏ నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావు కదా అని అపూర్వ అంటే నీకేది చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని భూమి వెళ్తుంది. ఇది ఇలా మాట్లాడిందంటే ఖచ్చితంగా ఇది వాడిని ప్రేమిస్తుంది అని అపూర్వ అంటే కానీ నోరు తెరిచైతే చెప్పలేదు కదా అని గోరింటాకు పిన్ని అంటుంది. కానీ అది వాడిని ప్రేమించకపోతే నేను ప్రేమించలేదు అని అర్చి చెప్పేది. ఇప్పుడు ఇలా తప్పించుకుని వెళ్తుందంటే ఖచ్చితంగా ఇది వాడిని ప్రేమిస్తుంది. వాడు కూడా అంత ధీమాగా వచ్చి తీసుకువెళ్తానని చెప్తున్నాడంటే ఖచ్చితంగా ఇది వాడు ఇద్దరు ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు. ఒకవేళ వాడు రేపు వచ్చి ఈ భూమిని తీసుకువెళ్ళినట్లయితే ఇక జీవితంలో మా బావ భూమి మొహం చూడడు. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది ఇదే కదా, కానీ భూమి పీడపోతుంది, రేపటితో ఇది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది. శరత్చంద్ర గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ గగన్ మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే భూమి అక్కడికి వచ్చి అంకుల్ని మీతో మాట్లాడాలి అనటంతో అంతకన్నా ముందు నేను నీతో మాట్లాడాలమ్మా, ఎంత ధైర్యం ఉంటే ఆ గగన్ గాడు ఇంటికి వచ్చి నీకు బొట్టు పెట్టి వాడితో పాటు తీసుకెళ్తానని చెప్తాడు. వాడిది ధైర్యం అనుకోవాలా లేక ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా? నాలుగు రోజులు ఆశ్రమిస్తే ఎవరైనా కూడా కొనుక్కున్న మేకపిల్ల వాడి వెనక వెళ్ళిపోతుంది అనుకున్నారా? వాణ్ణి వాడు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్న ధైర్యాన్ని ఇక్కడే ఇక్కడే పాతి పట్టేస్తాను అని శరత్చంద్ర రగిలిపోతూ ఉంటాడు. అంకుల్ మీరు కాస్త ఆవేశం తగ్గించుకోండి, కూల్ అవ్వండి అంకుల్ కూల్ అని శరత్చంద్ర అంటే నాయను ఇక్కడ రగిలిపోతూ ఉంటే ఎక్కడ కూల్గా ఉండేదమ్మా అని శరత్చంద్ర అంటాడు. నేను మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాను అంకుల్, రేపు జరగబోయే దాని గురించి ఇప్పుడు ఆలోచించి మనసు పాడు చేసుకోవడం ఎందుకు, కాస్త శాంతించండి అని భూమి అంటుంది. నా గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తావు కాబట్టి అమ్మా నిన్ను నేను ఆ దేవుడిచ్చిన కూతురు అనుకునేది. నీలాంటి బంగారు తల్లి నన్ను వదిలి వెళ్ళిపోతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? రేపు నీ కన్న తల్లిదండ్రులు వచ్చి ఏమయ్యా భూమి మీ ఇంట్లోనే కదా ఉంటుంది, తండ్రి ఎవరో కూడా తెలియని వాడు అలా భూమిని తీసుకువెళ్తూ ఉంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావయ్యా అని వాళ్ళు నన్ను నిలదీస్తే నేను ఏం సమాధానం చెప్పను? అందుకే నీ నీ విషయంలో ఇంత సీరియస్గా ఉన్నాను అని శరత్చంద్ర అంటాడు. అంకుల్ కాస్త శాంతించండి, ప్రశాంతంగా ఉండండి అని భూమి చెప్తుంది. సరే నువ్వేదో మాట్లాడాలన్నావు కదమ్మా, మాట్లాడు అని శరత్చంద్ర అంటే మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ చూపించమని చెప్పాలనుకున్నాను, చెప్పాను కదా అంకుల్ అని భూమి అంటుంది. సరే కృష్ణప్రసాద్ని మా చెల్లెలు మీరాని కాస్త పిలుస్తావా, మాట్లాడాలి అని శరత్చంద్ర అనటంతో అలాగేనని భూమి లోపలికి వెళ్తుంది.
తర్వాత ఇందు వంట చేస్తూ ఉంటే అప్పుడే వంశీ బయట నుంచి ఇందు దగ్గరికి వచ్చి, ఏంటిందు నువ్వు వంట చేస్తున్నావా అని అంటే, అత్తయ్య చేయమన్నారండి, మీరు వచ్చే వరకు ఏదో ఇలా మేనేజ్ చేస్తున్నాను అని ఇందు చెప్తుంది. మేనేజ్ చేస్తున్నావా, ఏం మేనేజ్ చేస్తున్నావు అని వంశీ అంటాడు. ఏమండి అన్నం ఎలా చేయాలో నాకు తెలియదు కదండి, అందుకే ఊరికే నీళ్లను మరగబెడుతున్నాను, విజిల్ కూడా పెట్టలేదండి అని ఇందు అనటంతో వంటని మేనేజ్ చేయడం ఇంత బాగా మేనేజ్ చేయొచ్చని నాకు కూడా ఇప్పుడే తెలిసింది అని వంశీ అంటే, thank you అండి అని ఇందు సిగ్గుపడుతూ ఉంటుంది. నేను నిన్ను పొగుడుతున్నాను తిడుతున్నాను నాకే క్లారిటీ లేదు, నువ్వు కూడా వీటిని పొగడ్తలు అనుకుని సంతోషపడకు. ఇప్పుడు నువ్వు వంట చేయకుండా ఉండాలంటే మా అమ్మ నాన్నకి ఒక మంచి డోసు ఇవ్వాలి, చూస్తూ ఉండు ఏం చేస్తాను అని వరండాలో కూర్చుని తింటున్నా వెంకటేష్ సౌందర్యల దగ్గరకు వచ్చి వంశీ వీడియో తీస్తూ ఉంటాడు. ఏంట్రా వీడియో తీస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అపూర్వ గారు రేపు కట్నం డబ్బులు పంపిస్తున్నారు కదా, మనమేమో ఇందుని ఎలా చూసుకుంటున్నామో ఓసారి శాంపుల్కి ఒక వీడియో క్లిప్ పంపించమన్నారు, అందుకే తీస్తున్నానంటే, అంటే ఇప్పుడు ఇందు వంట చేయడం మేము ఇలా తిని కూర్చోవడం ఈ వీడియోని పంపిస్తావా అని అంటే, అవును అంతే కదా అని వంశీ అంటాడు. అలా అయితే మనకు కట్నం డబ్బులు రావురా, నేను వంట చేస్తాను, ఆ వీడియో తీసి నువ్వు అపూర్వ గారికి పంపించు అని సౌందర్య అంటుంది. అయినా కట్నం డబ్బులు రావేమో అమ్మా అని అంటే, ఏ ఎందుకని వెంకటేశ్వరరావు సౌందర్య ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇందుని మనం బాగా చూసుకుంటామో లేదో వాళ్ళ అత్తయ్య అడిగినప్పుడు ఇందు నా చేత వంట చేయించిందని చెప్తుంది కదా, అప్పుడైనా దొరికిపోతాం కదా అని అంటే, లేదులే అలాగైతే కొన్ని రోజులు నేనే వంట చేస్తాను, నువ్వు షికార్లు తిప్పు అని ఆవిడ చెప్తుంది. అలాగే మేము షికార్లకు వెళ్తున్నాం అని వంశీ చెప్తాడు. భూమి కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, నాన్న మీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పడంతో, అవునా ఆయన ముందే కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఏం మాట్లాడతారో ఏంటో, నీకేమైనా చెప్పారా అని కృష్ణప్రసాద్ అంటే, చెప్పలేదని భూమి అంటుంది. మీరా మీరా రా, మీ అన్నయ్య ఏదో మాట్లాడాలంట అని భూమి కృష్ణప్రసాద్ మీరా గార్డెన్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటే వెంటనే గోరింటాకు చూసేసి అపూర్వ దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్ళి, వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు, అక్కడ ఏదో ఒక మాట నీకు ఉపయోగపడచ్చు, అప్పుడు నువ్వు పెద్ద భూకంపం సృష్టించేయచ్చు, రారా అని పిలుచుకు వస్తూ ఉంటుంది. ఏంటి మాట్లాడాలన్నారంట అని కృష్ణప్రసాద్ శరత్చంద్రని అడుగుతూ ఉంటాడు. చూడు కృష్ణప్రసాద్, ఇందాకే భూమి మీ ఆరోగ్యం జాగ్రత్త, కొంచెం శాంతంగా ఉండమని చెప్పింది, అందుకే నేను శాంతంగా మాట్లాడుతున్నాను, కూల్గా మాట్లాడుతున్నాను కదా అని చెప్పి మీ భార్యాభర్తలు నా మాటల్ని తేలిగ్గా తీసుకోకండి అని శరత్చంద్ర అరుస్తుంటే, చెప్పండి అన్నయ్య అని మీరా అంటుంది. మీ ఆయన ఎప్పటికప్పుడు మన కళ్ళు కప్పి ఆ శారద ఇంటికి వెళ్ళి వస్తున్నాడు కదా, మనం వద్దన్నా వదులుకోలేని బంధాన్ని మెయింటైన్ చేస్తున్నాడు కదా అని శరత్చంద్ర అంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకన్నయ్య అని మీరా అంటుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు అనుకోబట్టే ఇంతవరకు వచ్చింది. ఆ గగన్ గాన్ని చంపేద్దామని రైఫిల్ తీసుకుని వెళ్ళినప్పుడే దాంట్లో బుల్లెట్లు తీసి మీ ఆయనే ఆ గగన్ గాన్ని కాపాడాడు. ఆ రోజు కాపాడకపోయే ఉంటే ఈ పాటికి గగన్ గాడు చచ్చి ఉండేవాడు. వాడే గనక చచ్చి ఉంటే ఈ రోజు నాతో ఇలా ఛాలెంజ్ చేసేవాడే కాదు. చూడు కృష్ణప్రసాద్, రేపు నీ అనఫిషియల్ కొడుకు వస్తున్నాడన్న విషయం నీకు తెలుసు. వాడు వస్తే నేను చంపే తీరుతాను అని శరత్చంద్ర చెప్పడంతో భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు షాకింగ్గా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. నేను చంపుతున్నప్పుడు నువ్వు అడ్డుకునే ప్రయత్నం చేస్తే నిర్దాక్షిణ్యంగా నిన్ను, మీరాని, నీ పిల్లల్ని ఇంట్లో నుంచి గెంటేస్తాను. అప్పుడు బ్రతుకు భారం ఏంటో నీకు తెలుస్తుంది అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అమ్మాయి, మీ బావ చాలా కోపంగానే ఉన్నాడు అని గోరింటాకు పిన్ని అంటే చూస్తున్నాను కదా అని అపూర్వ అంటుంది. అదేంటన్నయ్య అలా మాట్లాడతావు? మా వారిని పక్కన పెడితే అసలు మాకు ఆ గగన్కి ఎలాంటి సంబంధం లేదు. మాకు గగన్కి ఎలాంటి సంబంధం లేనప్పుడు ఆ గగన్ ఈ ఇంటికి భూమి కోసం వస్తే ఎలాంటి సంబంధం లేని మమ్మల్ని ఇంట్లో నుంచి ఎందుకు బయటకు గెంటేస్తావు? ఎందుకు రోడ్డు మీద పడేస్తావు? ఇదెక్క న్యాయం అన్నయ్య అని మీరా నిలదీస్తూ ఉంటే, భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి, అదే న్యాయం. రేపు మీ ఆయన వల్ల ఏదైనా తేడా వస్తే ఆ న్యాయమే నేను చేస్తానని చెప్తున్నాను. ఈ ఇంట్లో నాది ఎవరితో సంబంధం ఉంటుందో డిసైడ్ చేయాల్సింది నేను. భూమి కూతురని వందల సార్లు మీకు అందరికీ ఎన్నోసార్లు చెప్పాను. చెల్లెల కంటే కూతురికి ఈ ఇంట్లో ఉండే హక్కు ఎక్కువ ఉంటుందని మీ అందరికీ తెలిసిందే కదా. అర్థమైందా? నువ్వే మీ ఆయన్ని కంట్రోల్ చేస్తావో లేకుంటే అనఫిషియల్ కొడుకుని మీ ఆయన కంట్రోల్ చేస్తాడో నాకు అనవసరం. రేపు వాడు వస్తే జరిగే పరిణామం చెప్పాను కదా, అదే జరుగుతుంది అని శరత్చంద్ర చెప్పడంతో అలాగే అన్నయ్య అని మీరా అంటుంది. ఇక మీరు వెళ్ళొచ్చని శరత్చంద్ర అంటాడు. భూమి, కృష్ణప్రసాద్, మీరా లోపలికి వెళ్ళగానే అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా మీరా విషయంలో ఇంత కఠినమైన నిర్ణయం సరైంది కాదు బావా, అలా తీసుకోకూడదు అని అపూర్వ అంటే, అపూర్వ నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకోవడం జరిగిపోయింది, నువ్వు చెప్పినా ఎవరు చెప్పినా నేను వినే ప్రసక్తే లేదు అని శరత్చంద్ర చెప్తాడు. నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి అని శరత్చంద్ర చెప్పడంతో అలాగేనని అపూర్వ లోపలికి వెళ్తుంది. గదిలోకి వచ్చిన భూమి కృష్ణప్రసాద్తో, చూసారా మామయ్య, మీ అబ్బాయి నన్ను ప్రేమించడం, నేను ప్రేమిస్తున్నానని చెప్పకపోవడం ఎంతవరకు తీసుకొచ్చిందో. చివరికి మిమ్మల్ని కూడా నాన్న బయటికి పంపించేస్తానని చెప్తున్నాడు. ఆయన రాకుండా ఎలాగైనా సరే ఆపాలి మామయ్య, మీరే ఏదో ఒకటి చేసి ఆయన్ని ఆపాలి మామయ్య అని భూమి అంటే, భూమి వాడు రాకుండా ఆపటానికి ఒకే ఒక్క దారి ఉంది, నువ్వు వాడిని ప్రేమించట్లేదని చెప్పేసి భూమి అని కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు వాడికి రాడు అని కృష్ణప్రసాద్ అనటంతో భూమి ఆలోచిస్తూ ఉంటుంది.